அடிக்கார அ

క్యూఆ దిసి మరి కేసీఆర్ గారు అది ఎలక్షన్స్ జరుపుతామని అది పరిచెందుకోనంటే హైకోర్టు స్థేయించి డైరెక్ట్ చేసి తమ నీరు ఆ విపంచ దాటం ఉండేటట్లు లేదు అని రెండు ఇలక్షన్ జరుపుకోవాలి లేకపోతే అది చెల్లదు సుమట్టు వచ్చిన స్ప్రింగర్ ఇండియా మా కేరళ గవర్నమెంట్ మనకు చెయ్యడం గులగరెండ చేసి సమగ్రమైన గులగరెండ చేసి చట్టం చేసిన తర్వాత కూడా చట్టం చేసిన తర్వాత కూడా చట్టం చేసిన తర్వాత కూడా దాన్ని కొట్టివేసింది ఎందుకంటే సుమారు యాభై పర్సెంట్ దాటుతుండేది కాబట్టి జీవోలు ఇద్దేనో చట్టం చేస్తానో అది తెల్లది ఓన్లీ ఫిఫ్టీలో పెట్టాలంటే అది ఉభయ సభలు క్రియేట్ చేస్తే ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా ఎసెంట్ ఇస్తుంది ఎస్ఎంట్ ఇస్తే దానికి కాన్స్టిట్యూషన్ స్టేటస్ కాన్స్టిట్యూషన్ కట్టబద్ధత దానికి ప్రొటెక్షన్ హైకోర్టులో కేసులు కొట్టివేయడానికి లేదు ఒకవేళ హైకోర్టులో కేసు వేసినా మనకు ప్రొటెక్షన్ ఉంటుంది చట్టం ఎవరు కొట్టిపోయాడు కొట్టిపోయాలంటే ఐదు సంవత్సరాలు నడుస్తుంది ఈ లోపల నుంచి ప్రీతి తప్పు పెరుగుతుంది అంత ధైర్యం శక్తి ధైర్యం తప్పు హైకోర్టు తమిళనాడు రాష్ట్రంలో చేస్తా ఉన్నాము కాబట్టి ఇదేదైతే కులకేరణ జరిగిందో మనకు థర్టీ ఎయిత్ సెప్టెంబర్ టూ థౌసండ్ ట్వంటీ త్రీలో ఎలక్షన్స్ జరిగినాయి మన తెలంగాణ రాష్ట్రంలో థర్డ్ డిసెంబర్ నాడు మనకి డిక్లరేషన్ వచ్చింది డిసెంబర్ నుంచి ఇప్పటి వరకు ఎక్కువ వన్ ఇయర్ ఫైవ్ మంత్స్ అయింది వన్ ఇయర్ ఫైవ్ మంత్స్ అండి మరి మరి మేము అందరము రాహుల్ గాంధీ దగ్గరికి వెళ్ళి భారత జోడో న్యాయయాత్రలో మీ బీసీల గురించి అయితే గడమెత్తున్నారో మీ యొక్క నిజాయితీ నిబద్ధత మీ యొక్క రెండు రాష్ట్రాలలో గవర్నమెంట్ ఏర్పడింది కర్ణాటక తెలంగాణలో కాబట్టి కర్ణాటక తెలంగాణలో కులగన చేసి ఈ రిజర్వేషన్ జనాభా ప్రాతిపదిక మీద మీరు ఘట్టం చేసినట్లయితేనే మీ మీద నమ్మకం ఏర్పడుతుందని టూ థౌజండ్ థౌజండ్ ట్వంటీ ఫోర్త్ జనవరిలో చాలా మంది బీసీ సంఘాలను తీసుకు ఆయన కలవడం జరిగింది దాని తర్వాత బీసీ సంఘాలను కూడా మన ఏదైతే పార్లమెంట్ ఎలక్షన్స్ లో కూడా మొత్తం భారతదేశంలో ఉన్న బీసీలు కూడా కాంగ్రెస్ మరినారు ఓట్లు వేసినారు కొంచెం బీజేపీని రెడ్డి వచ్చినారు కొంచెం వీళ్ళకి బెటర్ అయింది అయినా కూడా కాంగ్రెస్ ఈ రోజు వరకు మరి కర్ణాటకలో వచ్చినా కూడా తెలంగాణలో మాత్రం కూడా కర్ణాటక ఎప్పుడో చేసిన కుల మూలగన బయట పెట్టలేదు తర్వాత ఇక్కడ కులగన చేసిన విషయం కూడా ఇంతవరకు ఆ రిపోర్టు బయట పెట్టలేదు అంటే మీరు చిత్తశిద్ధి క్షిస్తున్నారు బీసీలందరూ కాబట్టి ఇప్పటికైనా ఆ కులగిన రిపోర్టుని బయట పెట్టి మీరు అగ్రపక్షాన్ని ఏర్పాటు చేసి మీరు ఒక్కరే ఒంటరి పోకుండా అన్ని బీసీ సంఘాలను ఏర్పడుకొని అన్ని పార్టీలని ఆపోజిషన్ పార్టీని బీజేపీని టీఆర్ఎస్ ని కమ్యూనిస్ట్ని అందరి పార్టీని తీసుకుని వెళ్ళి బీసీ సంఘాలను తీసుకుని వెళ్ళి మీరు ఏదైతే ఇండియా గట్బంధమో వాళ్ళందరినీ కూడా తమిళనాడు కంటే పెద్ద ఎత్తున తమిళనాడులో మనం ఎట్లా చేసేవారు అఖిలపక్ష సమావేశాన్ని ఏర్పాటు చేసుకొని అందరికి ఒప్పించి అందరి కలిసి కుమ కూడగట్టుకొని పోయినారు కానీ ఇక్కడ ఒక్కరే కాంగ్రెస్ వాళ్ళు కొన్ని బీసీ సంఘాలే వెళ్ళినాయి కానీ అందరూ వెళ్ళలేరు కాబట్టి ప్రెషర్ బిల్టప్ చేయాలంటే అన్ని పార్టీలను కూడగట్టుకొని అన్ని సంఘాలను కూడగట్టుకొని ఎత్తున రాష్ట్రములో కేంద్రములో ధర్నాలు చేసి మరి నరేంద్ర మోడీ వారి అపాయింట్మెంట్ తీసుకొని వారి వారికి మనం అందరం పోయి వారు మనం అందరం పోయి చేస్తేనే కానీ ఇది పరిష్కార మార్గం దొరకదు ఇది ఇందులో ఇప్పుడు ఇన్ని ధర్నాలు ఎన్ని బీసీ సంఘాలు ఇన్ని మీటింగ్లు పెట్టుకున్నారు అంటే అందులో కొంచెం శంకిస్తున్నారు మరి రేవంత్ రెడ్డి గారి నీతి నిజాయితీని నిజ బద్దతు శంకిస్తున్నారు నేను కొన్ని విషయాలు చెప్తాను ఇప్పుడు కాంగ్రెస్ వచ్చిన తర్వాత దాదాపు నేను చెప్తాను ఇక్కడ ఎన్నికలలో కూడా ఒక్క బీసీలకు మరి అరవై పర్సెంట్ ఉన్న బీసీలకు పంతొమ్మిది ఎమ్మెల్యేలు ఉన్నారు ఓన్లీ ఐదు పర్సెంట్ ఉన్న రెండుకు నలభై నలభై మూడు ఎమ్మెల్యేలు నలభై మూడు ఎమ్మెల్యేలు తర్వాత ఆ తర్వాత ఈ అపాయింట్మెంట్ దాదాపు దాదాపు మనకి దాదాపు మనకి డెబ్బై నాలుగు అపాయింట్మెంట్స్ ఇచ్చిన కార్పొరేషన్స్ కానీ లేకపోతే ఐఏఎస్ ప్రమోషన్స్ కానీ రీ అపాయింట్మెంట్స్ కానీ డెబ్బై నాలుగు ఇచ్చినారు డెబ్బై నాలుగు ఇస్తే అందులో ఫార్వర్డ్ క్లాసులకు యాభై ఒక పర్సెంట్ ఎస్టీ ఎస్టీ పీసీలకు ఎనభై ఐదు పర్సెంట్ ఉన్న వాళ్ళకు ఇరవై మూడు ఇరవై మూడు అంటే మనకు మనకు ఎన్ మనకు ఎనభై ఐదు పర్సెంట్ ఉన్న వాళ్ళకు ఇరవై పర్సెంట్ ఇచ్చినారు వాళ్ళకు పదిహేను పర్సెంట్ ఉన్న వాళ్లకు ఎనభై పర్సెంట్ ఈ యొక్క అపాయింట్మెంట్ ఇచ్చినారు అంటే మేము రాహుల్ గాంధీని చెప్పినప్పుడు మీరు ఒక పార్టీలో కూడా ప్రజాస్వామ్యత ఉండాలా డిమాక్రసీ ఉండాలా అన్ని కులాల అన్ని వర్గాలకు ప్రాతినిధ్యం ఉండాలా మీరు మీ ఫస్ట్ కాంగ్రెస్ పార్టీని కేంద్ర ప్రభుత్వం మీ రాష్ట్ర ప్రభుత్వాలు కూడా మా బీసీ రిప్రజెంటేషన్ మీ యొక్క మీ పార్టీలో ఉండాలా తర్వాత బయట పదవులలో కూడా ఉండాలా కానీ ఆ దిశగా నడుస్తున్నట్టు మాత్రం ఇక్కడ కనబడట్లేదు ఇన్ని కార్పొరేషన్ ఇస్తే ఇది మొత్తం బీసీని ఎన్నుకున్న ఈ కాంగ్రెస్ పార్టీ కానీ బీసీలు ఎన్నుకున్న కాంగ్రెస్ పార్టీ మరి ఇక్కడ హనుమంతలు ఉన్నాడు బీష్ ఆయన ఎమ్మెల్సీ కావచ్చు కదా లేకపోతే రాష్ట్రమో కదా అటువంటి ఇంతమంది ఇప్పుడు బీసీ యొక్క కార్యకర్తలు ఉన్నారు ప్రొఫెసర్స్ ఉన్నారు ఐఏఎస్ ఆఫీసర్స్ ఉన్నారు జడ్జెస్ ఉన్నారు వాళ్ళకి సంబంధించిన పోస్టులు ఎందుకుంటాడతారు సామాజిక న్యాయం గురించి ఎన్ని కొట్లాడుతున్నారు వీళ్ళందరినీ విస్మరించి ఎవడో పార్టీకి పనిచేయరు అని నీ కులా నుండి తెచ్చిపెట్టుకుంటావా అట్లా ఫర్ ఎగ్జాంపుల్ మొన్న రేరా ఒక చైర్మన్ గా తన తన ఉన్నాడు రేరా చైర్మన్ ఇంకా రెండు ఉన్నా కూడా మళ్ళా ఆయనకు తెచ్చి ఒక యొక్క పదవి ఇస్తాడు అందులోనే రేరా వైస్ చైర్మన్ కూడా మాకు ఒక రెడ్డికి ఇస్తాడు అంటే రెడ్లకు ఇది రెడ్డి ఒక జాగిరా ఇది జాగిర్లు పోయినా ఎందుకట ఇది ప్రజాస్వామ్యం ఈ యొక్క కాంగ్రెస్ మనకు స్వాతంత్రం వచ్చిన తర్వాత ఒక డెమాక్రటిక్ కంట్రీలో అన్ని కులాల ప్రాతినిధ్యం ఉన్నప్పుడే అది సమగ్రమైన అభివృద్ధి చెందుతుంది అన్ని కులాల అభివృద్ధి చెందుతుంది రాజకీయం ఒక వ్యాపారం అయింది రాజకీయం వ్యాపారం అయింది కాబట్టి రాజకీయములో మనకు కాలం లేకుండా మన మీద ఏది వాళ్ళు కోట్లాది కోటీ సరీ మనకి వాళ్ళని అక్కడ ఉంచా ఉన్నారు కాబట్టి హనువంతాడు ఈ బీసీలు పార్టీ పెట్టుకుంటే ఆడగలుస్తామే మనము ఎట్ల వీలైతుందని అంటే ఎట్లా వీల్ అవుతుందంటే ఇప్పుడు మీరు ఇండియా గడబంధుని ఎట్లా పెట్టుకున్నారో మనం కూడా ఈ బీసీలు ఎన్ని సంఘాలు ఉన్నాయో ఎన్ని రాజకీయ పార్టీలు ఉన్నాయో వాళ్ళందరినీ మేము సమే పంచడానికి మనమందరం కలిసి సమన్వే పంజాము వచ్చి ఒక్క తాటి మీద నెక్స్ట్ టైం ఎలక్షన్ చేసుకొని అటువంటి గెలవడానికి మనకు బీసీ ప్రభుత్వాన్ని బీసీ రాజ్యాన్ని సామాజిక న్యాయాన్ని స్థాపించడానికి మనకు నాంది బతుదామని ఈ అవకాశం ఇచ్చిన నరేంద్ర మోడీ గారికి మీ అందరికీ కూడా ధన్యవాదాలు